అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. కన్యా రాశి వారికి జనవరి మాసంలో నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పుల గురించి ఈరోజు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి కన్యా రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి. మరి అంతకన్నా ముందుగా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో నెంబర్ వన్ స్పెషలిస్ట్. మీకు ఏ సమస్య ఉన్నా కానీ కేవలం ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గం దొరకబడును. Nine three eight one nine one eight two five two గురువుగారిని సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. గురువుగారు కుమారస్వామి గారు. మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఫోన్ ద్వారానే మీకు ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఇక ఇప్పుడు మనం ఈ రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో జరగబోతున్నటువంటి మార్పుల గురించి తెలుసుకుందాం.
మన తలరాత మారబోతున్నటువంటి సమయం అనేది ఎప్పుడనేది మన చేతుల్లో లేదు. కాబట్టి మీరు ప్రశాంతంగా ఈ యొక్క పాజిటివ్నెస్ కల్పించేటటువంటి మాటలను ప్రశాంతంగా కూర్చొని వినండి. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఎస్ అనేటటువంటి అక్షరం వలన మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు, ఇప్పటి వరకు మీరు గమనించినటువంటి దైవ సంకేతాలు, కష్టాలు ముగిసే ముందు భగవంతుడు పంపించేటటువంటి హెచ్చరికలు అన్నీ కూడా ఈరోజు మనం స్పష్టంగా తెలుసుకుందాం. కాబట్టి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. మధ్యలో ఆపేస్తే మీకు ఏ విషయం అనేది పూర్తిగా అర్థం కాదు. అలాగే వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం అనేది మీకు ప్రారంభం కాబోతుంది. అంటే ఈ రాశి వారికి గత కష్టాల వెనుక దాగి ఉన్నటువంటి దైవ రహస్యం అనేది ఈ రాశి వారి జీవితంలో అనుభవించినటువంటి బాధలు అస్సలు సాధారణమైనవైతే అస్సలు కానే కావు. ఇతర రాశుల కంటే ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఒంటరితనం, అన్యాయం, నమ్మక ద్రోహం ఎదుర్కొన్నటువంటి రాశి కేవలం ఈ రాశి మాత్రమే. జ్యోతిష శాస్త్రం ప్రకారంగా చూసుకున్నట్లయితే స్పష్టంగా చెప్పవచ్చు. మీరు ఎంత మంచిగా ఉండాలని మీరు ప్రయత్నించినప్పటికీ, ఎంత నిజాయితీగా వ్యవహరించినప్పటికీ చివరకు మిమ్మల్ని తప్పుగా మాట్లాడినటువంటి సందర్భాలు జనాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు చేసినటువంటి సహాయం గుర్తుపెట్టుకోకుండా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకొని మీపై ఆరోపణలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మీ తప్పు కాదండి, ఇది మీ కర్మ కూడా కాదు, ఇది ఒక దైవ ప్రణాళిక అనమాట. అంటే మీకు శని ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. శని ఎప్పుడూ కూడా నేరుగా ఫలితం అనేది ఇవ్వడు. శనిదేవుడు ముందుగా పరీక్షిస్తాడు, ఓపికను కొలుస్తాడు, మనసు ఎంత బలంగా ఉందా లేదా అనేది పరీక్షిస్తాడు. అందుకే మీ జీవితంలో ఒక దశలో అన్నీ ఉన్నప్పటికీ కూడా సంతృప్తి లేకపోవడం, ఎన్ని ప్రయత్నించినా ఫలితం రాకపోవడం, ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం, ఇలా మీకు అనిపించడం ఇలాంటివి జరిగాయి. ఇక మీరు రాత్రి వేళల్లో ఎవరూ లేని సమయంలో అలా కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నటువంటి సందర్భాలైతే కోకొల్లలున్నాయి. ఎవరికీ చెప్పలేనటువంటి బాధ గుండెలోనే దాచుకొని నడిచారు. బయట నవ్వుతూ కనిపించినా లోపల పూర్తిగా విరిగిపోయినటువంటి రోజులున్నాయి. ఇవన్నీ కూడా చూసి భగవంతుడు మౌనంగా ఉన్నాడని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ నిజం ఏమిటంటేనండి, దైవం మిమ్మల్ని అన్నిటికీ కూడా సిద్ధం చేస్తుంది. ఇక మీరు సాధారణమైనటువంటి వ్యక్తులు కానే కాదు. మీరు ఇతరులకు మార్గదర్శకులుగా నిలవాల్సినటువంటి వారు. మీ జీవితంలో జరిగినటువంటి ప్రతి అవమానం, మీ అహంకారానికి తొలగించడానికి ప్రతి నష్టం, మీ లోపల ఉన్నటువంటి శక్తిని బయటకు తీసుకురావడానికి ప్రతి ఒంటరితనం, మీకు ఆత్మబలం నేర్పడానికి ఈ కష్టాలన్నీ కూడా ముగిసే ముందు మీకు కొన్ని సృష్టమైనటువంటి సంకేతాలు రావడం మొదలయ్యాయి. అవి ఇప్పుడు ప్రారంభం కాబోతున్నాయి. కష్టాలు ముగిసే ముందు ఈ రాశివారి మనసులో జరిగేటటువంటి అంతర్గత మార్పులు ఎలా ఉంటాయంటే, కష్టాల ముగింపు ఎప్పుడూ కూడా బయట కనిపించే సంఘటనలతో మొదలవ్వనమాట. ముందుగా మనసులో మార్పు వస్తుంది. అలాగే మీ జీవితంలో ఇప్పుడు అదే జరగబోతుంది. మీరు గమనిస్తే ఇటీవల కాలంలో మీరు చాలా విషయాలపై మౌనంగా మారిపోయారు. ముందులాగా ప్రతి విషయానికి కూడా స్పందించడం లేదు. ఎవరేమనుకున్నా సరే మీరు నెమ్మది స్థితికి వచ్చారు. ఇదైతే నిర్లక్ష్యం కాదు, ఇది పరిపక్వత. ముందు చిన్న విషయాలకు కూడా మనసు బాధపడేటటువంటి మీరు ఇప్పుడు అదే విషయం ఎదురైనా లోపల ఒక రకమైనటువంటి శాంతి ఉంటుంది. బాధ ఉన్నా అది బయటకు రావడం లేదు. ఇది మీ మనసు బలపడుతున్నటువంటి సంకేతం. దైవం మీకు పెద్ద మార్పు ఇవ్వబోతున్నప్పుడు ముందు మిమ్మల్ని మానసికంగా స్థిరంగా మారుస్తాడు భగవంతుడు. ఎందుకంటే మీరు పొందేటటువంటి అదృష్టాన్ని మోయడానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలి కాబట్టి. ఇక ముఖ్యమైనటువంటి మార్పు ఏమిటంటే, మీరు ఇకపై ఎవరికీ కూడా మీ బాధలు చెప్పాలని చెప్పి అనుకోవడం లేదు. ముందుగా ఎవరో ఒకరు అర్థం చేసుకుంటారనేటటువంటి ఆశ అనేది ఉండేది. ఇప్పుడు ఆ ఆశ కూడా తగ్గిపోయింది. ఇది నిరాశ కాదు, ఇది మీ యొక్క ఆత్మ ఆత్మకు పంపించేటటువంటి సంకేతం. అలాగే ఈ రాశివారి కష్టాల ముగింపు దగ్గరకు వచ్చేసరికి పాత మనుషులపై ఆసక్తి తగ్గుతుంది. అంటే పాత సంబంధాలపై ఆకర్షణ తగ్గుతుంది. కొంతమంది ఎందుకో దూరంగా అనిపిస్తారు. ఇది సహజం. ఎందుకంటే మీరు కొత్త దశలోకి అడుగు పెట్టబోతున్నారు. పాత శక్తులు మీతో రావు. ఈ అంతర్గత మార్పులు చాలామందికి అర్థం కావు. బయట వాళ్లకు మీరు మారిపోయినట్లుగా అనిపిస్తారు. కానీ నిజానికి మీరు మీ యొక్క నిజ స్వరూపాన్నే, మీ నిజ స్వరూపంలోనే మీరు ఉంటారు. కష్టాల ముగింపుకు ముందు వచ్చేటటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి దశ. భగవంతుడి అనుగ్రహం అనేది రాశివారిపై ప్రత్యక్షంగా కనిపిస్తుంది. అది కూడా పరమేశ్వరుడి అనుగ్రహం. పరమేశ్వరుడు ఒక రక్షణ కవచంలా ఉండబోతున్నాడు మీకు. మీలో ఉన్న ధైర్యాన్ని బయటకు తీసుకురావడం, అలాగే పరమేశ్వరుడితో ఒక ప్రత్యేకమైనటువంటి బంధం మీకు ఏర్పడబోతుంది. ఎందుకంటే మీరు చాలా కాలం మౌనంగా బాధను భరించారు. ఇతరులకు నష్టం చేయకుండా మీ బాధను మీలో దాచుకున్నారు. ఈ లక్షణమే పరమేశ్వరుడికి మీ వైపు ఆకర్షించేలా చేసింది. ఇప్పుడు మీ జీవితంలో పరమేశ్వరుడి ప్రభావం సృష్టంగా పనిచేయడం మొదలైంది. మీరు గమనిస్తే ఇటీవల రోజుల్లో మీకు ఎక్కువగా శివ అనే పేరు వినిపించడం, శివాలయాలు ఎదురవ్వడం, ఎక్కడో ఒక చోట శివు శివుడి గురించి మాట్లాడుకోవడం ఇటువంటివి జరుగుతూ వస్తాయి. ఇవన్నీ యాదృచ్ఛికం కాదండి, మీపై ఆయన దయ పడిందని చెప్పేటటువంటి సంకేతాలు. ఆయన దయ, ఆయన కృప ఎప్పుడూ కూడా ఒక్కసారి ఒక అద్భుతంలా వస్తాయి. కాబట్టి మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ శక్తులన్నీ కూడా తొలగిస్తాడు భగవంతుడు. మీకు హాని కలిగించేటటువంటి దశ నుండి మిమ్మల్ని బయటపడేలా చేస్తాడు. మీ నిజస్వరూపం ఏంటనేది మీకే తెలిసేలా చేస్తాడు. ఇది జరుగుతున్నప్పుడు ఏంటంటే మీకు ఒక అసహనం కలుగుతుంది, కానీ ఆ తర్వాత శాంతి లభిస్తుంది. ఇక పరమేశ్వరుడి అనుగ్రహంతో ఒకసారి లేచారంటే మరలా వెనక్కి తిరగవలసినటువంటి అవసరం మీకుండదు. ఆయన ఐశ్వర్య ప్రదాత. ఎందుకంటే ఆయన ఇచ్చేటటువంటి శక్తి శాశ్వతం, ఆయన ఇచ్చేటటువంటి ఐశ్వర్యం శాశ్వతం. అలాగే మీ జీవితంలో కనిపించబోయేటటువంటి కొన్ని సంకేతాల్లో మొదటి సంకేతం కలల ద్వారా వస్తుంది. మీరు సాధారణంగా కలలు ఎక్కువగా గుర్తుపెట్టుకునే వ్యక్తులై ఉండవచ్చు. ఇప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి కలలు కూడా మీకు గుర్తుండిపోబోతున్నాయి. అలాగే మీకు ఎక్కువగా నంది, అలాగే తెలుపు, తెలుపు రంగు, అలాగే గంట, ఇవన్నీ కూడా కలలో కనిపిస్తే అది దైవ సంకేతమే. మీ కష్టాలు ముగిసే దశకు రాబోతున్నాయి అనేదే. ఇక రెండో సంకేతం ఏంటంటే లేనిపోని అడ్డంకులు తొలగిపోవడం, ఆగిపోయిన పనులు ఒక్కసారిగా కదలడం మొదలవుతుంది. చిన్న అవకాశం పెద్ద దారిని మీకు చూపిస్తుంది. ఇది అదృష్టం కాదు, ఇది దైవానుగ్రహం. అలాగే మరొక సంకేతం ఏమిటంటే మీరు కోరని చోట నుండి మీకు సహాయం రావడం. మీరు ఎవరిని అడగని సందర్భంలో ఎవరో ఒకరు ముందుకొచ్చి చేయూత అందివ్వడం. ఇది మానవ రూపంలో దైవ సహాయం అనే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఆ సహాయాన్ని తిరస్కరించకండి. ఈ యొక్క సంకేతాలు మీకు కనిపిస్తే మిగతా సంకేతాలు కూడా త్వరలోనే మీకు తప్పకుండా ప్రత్యక్షమవుతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కష్టాల ముగింపు తప్పకుండా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నవారు మీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నారు, అలాగే వారి జీవితంలో వారి యొక్క ప్రభావం అనేది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు మీ యొక్క జీవితంలో కీలక పాత్ర అనేది ఆ ఎస్ అనేటటువంటి అక్షరం వారు ఎలా పోషించబోతున్నారు అనేది తెలుసుకుందాం. అంటే ఒక సంస్థగా ఉండవచ్చు, ఒక సంఘటనగా జరగవచ్చు. ఈ ఎస్ అక్షరం ద్వారా మీ జీవితంలో ఒక నిర్ణయం అనేది తీసుకునేటటువంటి వ్యక్తి రాబోతున్నారు. ఈ నిర్ణయం మొదలు మీకు కొంత భయంగా అనిపిస్తుంది, కానీ అదే భవిష్యత్తుకు మలుపు అనేది చెప్పుకోవచ్చు. అలాగే మీ రాశివారు ఈ దశలో కొన్ని దశల్లో మీరు వెనకడుగు వేయకండి, ఎందుకంటే ఇది భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం. ఎస్ అనేటటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేవారు మొదట మీకు సందేహం కలిగించేలా ప్రవర్తించవచ్చు. కాలక్రమేణా వారు మీకు స్థిరత్వాన్ని, అలాగే మీకు గుర్తింపుకు మీ స్థానాన్ని మార్చేటటువంటి అవకాశాన్ని తీసుకురాబోతున్నటువంటి వ్యక్తులుగా మీకు తప్పకుండా తారసపడతారు. అలాగే కొన్ని విషయాలను జాగ్రత్తగా గమనిస్తే మీరు ఎక్కువగా కష్టాలు ముగిసేటటువంటి దశలో ఉన్నామని చెప్పి మీకే అనిపిస్తుంది. అలాగే ఇది ఊహ కాదండి, ఇది అనుభవంలోకి రాబోతున్నటువంటి నిత్య సత్యం. ఇక మీ ఇంటి తలుపు తట్టేటటువంటి ఒక వ్యక్తి, ఆ వెనుక ఒక దైవ ఉద్దేశం దాగి ఉంది. మీ జీవితంలో ఒక కీలక దశకు వచ్చేసరికి భగవంతుడే ప్రత్యక్షంగా మీకు కనిపించనవసరం లేదు. మనుషుల రూపంలో సందేశాన్ని ఇస్తాడు. ఒక పక్షుల రూపంలోనో, పసిపిల్లల నవ్వుల రూపంలోనో, ఇలా ఏదో ఒక విధంగా ఊహించని సమయంలో ఊహించని విధంగా ఆ వ్యక్తి మీ ఇంటి తలుపు తడతాడు.
అది స్నేహితుడై ఉండవచ్చు, బంధువై ఉండవచ్చు, పూర్తిగా కొత్త వ్యక్తి అయి ఉండవచ్చు. కానీ అతను లేదా ఆమె వారు తీసుకొచ్చే మాటలు, సమాచారం, ఆలోచన మీ జీవిత దిశను పూర్తిగా మారుస్తాయి. ఆ వ్యక్తి రాకకు ముందు మీ మనసులో ఒక రకమైనటువంటి అలజడి ఎదురవుతుంది. ఎందుకో తెలియనటువంటి అసంతృప్తి, ఆలోచనల గందరగోళం మీకు పెరుగుతుంది. ఇది ఆ వ్యక్తి ఆ వ్యక్తి యొక్క శక్తి మీ జీవితాన్ని తాకేటటువంటి సంకేతం. ఇక మీరు చాలాసార్లు అవకాశాలను అనుమానంతో చూశారు. ఎందుకంటే గతంలో మోసాలు ఎదురయ్యాయి మీకు ఎక్కువగా. కానీ ఈసారి వచ్చేటటువంటి వ్యక్తి మాత్రం మోసం కాదండి, మీకు దారి చూపించేటటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీకు చెప్పేటటువంటి ప్రతి విషయం కూడా మొదట మీకు సాధారణంగా అనిపిస్తుంది. కానీ ఆ మాటలు మీ మనసులో పూర్తిగా నాటుకుంటాయి. కొన్ని రోజుల తర్వాత అవే మాటలు మీకు ఒకే అంటే పదే పదే అవగతమవుతాయి. అయితే మీరు ఆలోచనలో పడతారు, ఇది యాదృచ్ఛికం కాదు, ఆ వ్యక్తి ద్వారా భగవంతుడు మనకి ఏదన్నా ఒక అవకాశం ఇవ్వబోతున్నాడేమో అని మీకు అనిపిస్తుంది. అదే ఆ అహంకారాన్ని, అనుమానాన్ని అన్నీ కూడా పక్కన పెట్టేస్తారు, పెట్టేయాలి కూడాను. తర్వాత వారి మాటలను ఒకసారి ఆలోచిస్తే మీ కష్టాల ముగింపుకు తప్పకుండా వారిచ్చేటటువంటి సలహా బాగా ఉపయోగపడుతుంది. అకస్మాత్తుగా ధైర్యం పెరుగుతుంది. పరమేశ్వరుడి అనుగ్రహం మీపై చొచ్చుకుంటుంది. ఇక మీరు గమనించవచ్చు, కొన్ని విషయాల్లో మీ యొక్క ప్రమేయం లేకుండానే కొన్ని జరిగిపోతూ ఉంటాయి. అంటే మీరు ఎవరూ కూడా ఏంటనేది తెలియకుండానే కొంతమంది వ్యక్తులు నమ్మేస్తారు. అలాగే వారి ఏం చెప్తే దానికి తలూపేస్తారు. అంటే అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భగవంతుడు మీ ద్వారా ఒప్పిస్తాడు. అంటే మీకు అక్కడ అదృష్టం అనేది లేకపోయినా భగవంతుడు సృష్టించి మరి మీకు అదృష్టాన్ని ప్రసాదించబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇక ఇతరులకు హాని చేయడానికి కాకుండా మీ యొక్క హక్కులను మీరు కాపాడుకునేటటువంటి రోజులుగా కూడా చెప్పుకోవచ్చు. మీ జీవితం మీద మీరు సొంతగా తీసుకునేటటువంటి నిర్ణయాలు బాగా బలపడతాయి. మీరు మీ మాటకు విలువ ఇవ్వడం మొదలు పెడతారు. అలాగే అవసరం లేనటువంటి సంబంధాలను కూడా పూర్తిగా తెంచుకుంటారు. మీ సమయాన్ని, శక్తిని వృధా చేసేటటువంటి విషయాలపై ఆసక్తి తగ్గించుకుంటారు. ఇది మీ యొక్క ఆత్మశుద్ధికి ఒక ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. ఇక భగవంతుడు ఒక మంచి శక్తి ఇస్తాడు. ఆ సమయంలో మీకు బాధ్యతలు పెరుగుతాయి. మీరు ఇకపై పాతలాగా ఉండరు. మీరు ఎదగాల్సిందే అనేటటువంటి ఒక ధ్యేయం అనేది మీకు పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. అలాగే ఈ రాశివారి జీవితంలో ఒక విచిత్రమైనటువంటి దశ కూడా ప్రారంభం కాబోతుంది. అదే పాత జ్ఞాపకాలు మరలా మరలా గుర్తుకు రావడం. మీరు మర్చిపోవాలనుకున్నటువంటి సంఘటనలు, వ్యక్తులు, మాటలు ఒక్కసారిగా మీ మనసుకు రావడం. ఇవి మిమ్మల్ని కాస్త బాధ పెట్టడానికి ప్రయత్నించినప్పటికీ అది పూర్తిగా ఆ బాధను బయటకు తీసి మీ మనసును ప్రశాంతంగా ఉంచడానికి భగవంతుడు ఒక కొత్త అవకాశాన్ని మొదలుపెట్టేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్నటువంటి పాత రోజులను ముగిసే రోజులుగా తీసుకురావచ్చు. మీ బాధను అనుభవించాల్సినటువంటి రోజుల నుండి మిమ్మల్ని కొంచెం బయటపడవేయవచ్చు. కాబట్టి కొందరికి ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, కొందరికి కొంతమందితో సంతోషంగా గడపాలనిపిస్తుంది. ఇవన్నీ కూడా ప్రతి మనిషికి సహజమే.
కానీ ఈ నాలుగు రోజుల్లో మీ యొక్క సంకేతాలు కలిసేటటువంటి ఒక మనిషి అనేది మీ జీవితంలో అనేక రకాల ప్రభావాన్ని చూపించబోతున్నాడు. ఈ రోజులో అనవసర వాదనలకు దూరంగా ఉండండి. కోపం పెట్టుకోవడం, ఇతరులను తప్పు పట్టడం మానండి. ఎందుకంటే ఈ రోజుల్లో మీ యొక్క మనస్థితి అనేది మీ రాబోయే కాలాన్ని తప్పకుండా నిర్ణయిస్తుంది. భగవంతుడు మీ ఆలోచనలను గమనిస్తాడు. అలాగే మీ యొక్క ఆలోచన అనేది మీ మనసులో బలంగా ఉండబోతుంది. అది ఉద్యోగం, వ్యాపారం, సంబంధం, వివాహ సంబంధం, లేదంటే నివాసం మార్పులు కానీ ఇలాంటి రకాలుగా జరగవచ్చు. ఆ ఆలోచనను నిర్లక్ష్యం అస్సలు చేయకండి. అది భవిష్యత్తుకు తప్పకుండా మీకు ఒక సూచన అని అర్థం చేసుకోండి. అలాగే ఏదైనా అవకాశం వస్తే అది చిన్నదా పెద్దదా అనేది అర్థం చేసుకోకుండా వెంటనే దాన్ని వద్దు అని చెప్పి అనకండి. అది ఏ అవకాశమైనా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. ఇక మీ జీవితంలో నెమ్మదిగా కానీ బలంగా కానీ ఒక మార్పు అనేది తప్పకుండా ఈ నాలుగు రోజుల్లో మొదలవడం మీరు చూస్తారు. అయితే ఒక్కరోజు జరిగేటటువంటి అద్భుతం కాదు కదండి, ముందు ముందు రోజుల్లో ఏదైనా జరగవచ్చు. కాబట్టి దేనికైనా కానీ ఓపికగా ఉండండి. అలాగే కష్టాలు పూర్తిగా పోకపోయినా మిమ్మల్ని కృంగతీసేలాగా కాకుండా ఆర్థిక విషయంలో చిన్న సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తాయి. ఒక అవకాశం అనేది ఒక అద్భుతంగా మారి మీకు అనుకూలంగా ఉండేటటువంటి రోజులుగా మీకు గుర్తుండిపోయేలాగా చేస్తుంది. అలాగే ఎవరు మీ వారు, ఎవరు ఏంటనేది మీరు తెలుసుకోగలిగేటటువంటి ఒక మంచి పొజిషన్లో ఉంటారంటే ఎవరు నా వారు, ఎవరు నాకు దూరంగా ఉండేటటువంటి వ్యక్తులు, ఎవరు ఎలాంటి మనస్తత్వం కలిగిన వారు అనేది తెలుసుకుంటారు. ఇక మీ జీవితంలో అనేది తప్పకుండా ఒక దిశ అనేది మారబోతుంది. నెమ్మదిగా కానీ ఖచ్చితంగా కానీ. ఇదైతే ఊహ కానే కాదండి, భగవంతుడు రాసినటువంటి ఒక కొత్త అధ్యాయం అని గుర్తుంచుకోండి. ఇక ఉద్యోగ జీవితం కానీ, రాజకీయ సినీ రంగ ప్రవేశం ఉన్నటువంటి వారికి కానీ, ఇలా ఎవరికైనా కానీ అద్భుతమైనటువంటి అవకాశాలు అనేవి తప్పకుండా ఈ నాలుగు రోజులు పలకరించబోతున్నాయి. కాబట్టి వచ్చినటువంటి అవకాశాలను మీరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎలాంటి అర్హత ఉన్నా లేకపోయినా మీరు మంచి నిర్ణయంతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. మీరు చెప్పింది నిజమని ఆ తర్వాత తప్పకుండా మీ మనసులోనైనా కానీ అనుకుంటారు. మీ మనసులో లోతైనటువంటి గాయాలు ఇప్పటికే ఎన్నో ఉన్నాయి. అవి మీ పరిస్థితిని ఇప్పటి వరకు కూడా మార్చలేకపోయాయి. కానీ ఇక నుండి తప్పకుండా మీ పరిస్థితులు, మీ ఆలోచనలు అన్నీ కూడా మారతాయనే చెప్పుకోవచ్చండి. కాబట్టి మీరు కూడా మీ ఆలోచనలకు పరిస్థితులకు తగ్గిన విధంగా నడుచుకోవడానికి ప్రయత్నించండి. ఇక మీ యొక్క ఉద్యోగ రంగంలో కీలకమైనటువంటి మలుపు రాబోతుంది. మీ పనితీరును గమనిస్తున్నటువంటి ఒక కొత్త వ్యక్తి ఇప్పటి వరకు మౌనంగా ఉండి ఉండొచ్చు. అతను మాట్లాడే సమయం దగ్గర పడబోతుంది. అది మీ పై అధికారి కావచ్చు, లేదంటే వచ్చినటువంటి కొత్త వ్యక్తే ఏదైనా కానీ మంచి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు. మీ స్థానాన్ని మార్చేటటువంటి ఒక కొత్త వ్యక్తి రాబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఇక మీరు చేసే పని బాగా అద్భుతంగా ఉందని చెప్పి మిమ్మల్ని మెచ్చుకోవడం, మీకు మంచి ప్రమోషన్ అనేది ఇవ్వడం, ఇటువంటి ఊహకు అందకుండా జరుగుతాయన్నమాట. ఆలస్యంగా వచ్చినటువంటి గుర్తింపు అనేది మీకు చాలా ఉత్సాహంగా శాశ్వతంగా ఉండబోతుంది. ఇది మీకు తాత్కాలికమైనటువంటి ప్రభావం కానే కాదు, మీ భవిష్యత్తుకే పూర్తిగా మార్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక మంచి గొప్ప అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇక జనవరి చివరి వరకు వచ్చేటటువంటి సూచనలను మీరు జాగ్రత్తగా గమనించండి. ఒక అవకాశం అనేది మొదట చిన్నగా అనిపించినప్పటికీ అది మీకు జీవితంలో స్థిరత్వాన్ని ఇచ్చేలా ఉంటుంది. కాబట్టి ఆర్థిక పరిస్థితి నష్టాల నుండి నిలకడ వైపు ప్రయాణం అనేది సాగించబోతున్నారు. డబ్బు విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి, కాకపోతే కొంచెం జాగ్రత్త పాటించాలి. అలాగే డబ్బు చేతిలో నిలవనటువంటి పరిస్థితులు ఇప్పటి వరకు ఎదురుపడ్డాయి కాబట్టి డబ్బును ఏ సమయం ఎలా ఉపయోగించుకోవాలనేది మీకు ఒక ఐడియా అనేది వచ్చి ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా కానీ సంపాదించుకోవడం అనేది చాలా కష్టమండి, కానీ ఖర్చు పెట్టేయడం మాత్రం చాలా ఈజీ. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. ఇక ఏదైనా కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే నాలుగు రోజుల్లో మీరు ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చు. అద్భుతమైనటువంటి రోజులు. అలా ఇక ఈ నాలుగు రోజులు మీరు చేయవలసినటువంటి పరిహారాల విషయానికి వస్తే తప్పకుండా ఇంట్లో దీపారాధన ఉదయం సాయంత్రం చేసుకోండి. అలాగే ఈ నాలుగు రోజుల్లో ఎప్పుడైనా కానీ శివాలయంలో అభిషేకం, అలాగే తమలపాకు చెట్టు ఒకవేళ మీ ఇంట్లో లేకపోతే ఈ రాశివారు తమలపాకు చెట్టు పాదును పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఇక ప్రతి శుక్రవారం పులి మీద దుర్గాదేవి ఉన్నటువంటి అమ్మవారి యొక్క దర్శనం అనేది మీకు అద్భుతంగా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంట్లో పులి మీద ఉన్నటువంటి దుర్గాదేవి ఉన్నటువంటి ఒక బొమ్మను, ఒక విగ్రహాన్ని చక్కగా ఇంట్లో ఉంచుకోండి. అమ్మవారి దర్శనం అనేది పులి మీద ఉన్నటువంటి అమ్మవారితో ఉన్నటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క దర్శనం మీకు చాలా శుభాన్ని కలిగించేలా ఉంటుందన్నమాట. అలాగే ఇక ఈ రాశివారు తప్పకుండా అమావాస్య రోజు మీకు వీ వీలుంటే కాళహస్తి వెళ్ళి చక్కగా రాహుకేతువుల యొక్క పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అనేది చక్కగా ఉంటుంది. ఇంట్లో చేపల తొట్టి ఒకటి ఉంటే మంచిది. కాబట్టి చేపల తొట్టి ఇంట్లో ఉంచుకునేలా చేసుకోండి. అలాగే ఎరుపు రంగు మీరు వాడకండి రాశివారు. అలాగే నలుపు రంగు కూడా వాడకండి. ఇక శనివారం నవగ్రహాలకు అభిషేకం, శనిదేవుడికి తైలాభిషేకం చేయించుకోండి. ఇక మూడు వారాలు ఆదివారం కానీ మంగళవారాలు కానీ గ్రామ దేవతలకు ముప్పై రెండు నిమ్మకాయలతో చక్కగా దండ చేసి అమ్మవారికి ఏ గ్రామ దేవత అయినా కానీ పర్వాలేదు, చక్కగా మూడు వారాలు ఏదైనా ఆదివారం కానీ మంగళవారం కానీ సమర్పించుకోండి. ఈ విధమైనటువంటి పరిహారాలు తప్పకుండా చేసుకోండి. ఇవి చేస్తేనే మా జీవితం బాగుపడుతుందా అనే విధంగా కాకుండా ఇవి చేస్తే మా జీవితం ఏదైనా ఒక మంచి మార్పు అనేది తప్పకుండా భగవంతుడు చూపిస్తాడనే నమ్మకంతో చేయండి. మన నమ్మకమే మన బలం. కాబట్టి ఈ విధమైనటువంటి పనులు చేసుకుంటూ మీ జీవితాన్ని ముందు ముందు రాబోయేటటువంటి మరిన్ని ఆనందాలను సంతోషంగా మనశ్శాంతిని పొందాలని మనస్ఫూర్తిగా రాశివారి తరపున నేను కూడా కోరుకుంటూ ఈ వివరణ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. ధన్యవాదాలు.